తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా Popular TV నెట్వర్క్.
ఎన్నికలంటేనే అలకలు, ఆందోళనలు. ఉండే టికెట్ ఒక్కటైతే దాన్ని ఆశించే ఆశావహులు బోలెడంత మంది ఉంటారు. అందరినీ బుజ్జగించి అందరికీ ఆమోదయోగ్యమైన అభ్యర్థిని బరిలో నిలపాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉంటుంది. మిగిలిన పార్టీల సంగతి ఎలా ఉన్నా అధికార విపక్షాలకు మాత్రం ఈ ప్రక్రియ కత్తి మీద సామే. ఏ చిన్న పొరపాటు జరిగినా, తప్పు దొర్లినా అందుకు చెల్లించాల్సిన మూల్యం భారీగా ఉంటుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కీలకంగా మారనుంది. దీనికి కారణం మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఒక్క స్థానాలు ఉమ్మడి జిల్లాలోనివే. అంటే పన్నెండు శాతానికి మించిన ఓట్లు ఈ జిల్లా పరిధిలోనే ఉంటాయి. మరి ఇలాంటి వేళ ఉమ్మడి తూర్పు పరిధిలోని అత్యధిక స్థానాల్ని సొంతం చేసుకోవడానికి ప్రధాన రాజకీయ పార్టీల వ్యూహరచనలు చేస్తున్నాయి. అయినప్పటికీ టికెట్ రాక తీవ్రమైన నిరాశతో ఉన్నవారు తమకు దక్కనిది ఇంకెవరికి దక్కకూడదన్న లక్ష్యంతో పావులు కదుపుతూ ఉంటారు. ఇలాంటి వారితో జరిగే నష్టం తీవ్రంగా ఉంటుంది. నమ్మకంగా ఉంటూ అసంతృప్తికి బానిసలుగా ఉండే కట్టప్పలతో పెను ప్రమాదం పొంచి ఉంటుంది. అలాంటి నియోజకవర్గాల్ని చూస్తే మొదట పిఠాపురం సీటు గురించి మాట్లాడుకోవాలి. ఒక్క ఏపీలోనే కాదు, తెలంగాణతో పాటు తెలుగు వారంతా ఆసక్తిగా గమనిస్తున్న అసెంబ్లీ నియోజకవర్గంగా పిఠాపురం నిలిచింది. దీనికి కారణం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బరిలోకి దిగడమే. ఆయన ప్రత్యర్థిగా ఒకప్పుడు తన అన్న ప్రజారాజ్యం పార్టీ తరపున పోటీ చేసి గెలిచిన వంగా గీత అధికార పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గెలుపులో కీలక భూమిక పోషించాల్సింది టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మనే. నియోజకవర్గం మీద మంచి పట్టున్న వర్మ ఈ స్థానంలో తనకు టికెట్ వస్తుందని ఆశించారు. పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ కు టికెట్ కేటాయిస్తే తనను శ్రమించి గెలుపును పవన్ కు గిఫ్ట్గా ఇస్తానని కోతలు కోశారు. అయితే అదంతా టికెట్ను ప్రకటించకముందు. ఎప్పుడైతే పిఠాపురం నుంచి పవన్ బరిలోకి దిగుతున్నారన్న అధికారిక ప్రకటన వెలువడిందని తెలుగు తమ్ముళ్లు వర్మ విధేయులు ఎంతగా తెగబడ్డారో, పవన్ను ఉద్దేశించి ఎన్నెన్ని మాటలు అన్నారో తెలియంది కాదు. దీంతో రోజు వ్యవధిలోనే టీడీపీ అధినేత చంద్రబాబు నుంచి కబురు రావటం, ఆయనతో భేటీ కావడం తెలిసిందే. పవన్ను గెలిపిస్తామని వర్మ మాటించినప్పటికీ ఆయన మాటను బొత్తిగా నమ్మాల్సిన అవసరం లేదన్న అభిప్రాయము వ్యక్తమవుతోంది. ఇలాంటి పరిస్థితి ఒక పవన్కు మాత్రమే కాదు, అధికార వైసీపీకి అభ్యర్థి వంగా గీతాకు ఇలాంటి పరిస్థితే ఉంది. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే పెండెం దొరబాబును కాదని కాకినాడ ఎంపీ వంగా గీతను వైసీపీ అభ్యర్థిగా ప్రకటించారు. అప్పటి నుంచి దొరబాబు అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఆయనకు వైసీపీ అధినేత జగన్ నుంచి కబురు రావటం, ఆయన భవిష్యత్తుకు సీఎం భరోసా ఇవ్వడం తెలిసిందే. అయినప్పటికీ ఆయన ఎంత కమిట్మెంట్తో వ్యవహరిస్తారు అన్నది ప్రశ్నగా మారింది. దీంతో అధికార విపక్ష అభ్యర్థులు ఇద్దరూ ఒకేలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దీంతో ఇక్కడి ఫలితం ఏ రీతిలో ఉంటుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. కాకినాడ గ్రామీణ వైసీపీ టికెట్ను పితాని అన్నవరం ఆశించారు. ఒకవేళ టికెట్ రాకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆయనపై బహిష్కరణ వేటు పడింది. దీంతో ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేను ఓడించడమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు.
దీంతో కన్నబాబు పరిస్థితి ఇబ్బందికరంగా మారింది. ఇదే స్థానంలో టీడీపీ నుంచి టికెట్ ఆశించారు మాజీ ఎమ్మెల్యే అనంతలక్ష్మి. అయితే ఆమె భర్తకు నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యతను అప్పగించారు. ఈ స్థానాన్ని జనసేనకు కేటాయించారు. ఆ పార్టీ అభ్యర్థిగా పంతం నానాజీ బరిలో ఉన్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే అనంతలక్ష్మి కుటుంబం కమిట్మెంట్ మీదనే జనసేన అభ్యర్థి గెలుపు ఆధారపడి ఉంటుందని చెప్పక తప్పదు. రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే ఎమ్మెల్యే రాపాక రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం విషయానికి వస్తే ఎమ్మెల్యే రాపాక వర్గం టికెట్ ఆశించింది. కానీ గొల్లపల్లి సూర్యారావును అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది. అదే సమయంలో రాపాకను అమలాపురం ఎంపీ స్థానానికి వైసీపీ అభ్యర్థిగా పంపారు. దీంతో జన సైనికులు రాపాకకు అమలాపురం ఎంపీ స్థానం పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లోనూ రాపాక మీద బదులు తీర్చుకోవాలని పనిచేస్తున్నారు. గత ఎన్నికల్లో తనను గెలిపించిన జన సైనికులు ఇప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉండడంతో ఫలితం ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబుకు టికెట్ ఇవ్వకుండా మాజీ ఎంపీ తోట నరసింహంను అభ్యర్థిగా ఎంపిక చేయడం తెలిసిందే. సమన్వయకర్తగా నియమించిన అనంతరం తోటపై ఓపెన్ గానే చంటిబాబు విమర్శించారు. చంటిబాబు వ్యతిరేకంగా పనిచేస్తే తోటకు ఇబ్బందికర పరిస్థితి తప్పదంటున్నారు. మరి తుది ఫలితాలు ఎలా ఉంటాయో చూడాలి.